గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
హాయ్, హలో, నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మన ముందున్నారు stock మార్కెట్ ట్రైనర్ Phani Krishna గారు. Hi sir,
నమస్తే అండి.
ఎలా ఉన్నారు సార్?
సో బాగున్నామండి.
సార్, నిన్న మార్కెట్ చూసుకుంటే కొంచెం అప్ అండ్ డౌన్స్లో నడిచింది. ఈ రోజు ఎలా ఉంది సార్ మార్కెట్?
సో నిన్న మార్కెట్ యాక్చువల్గా అప్ అండ్ డౌన్స్ లో అయినా కూడా క్లోజింగ్ వచ్చేటప్పటికి పాజిటివ్, అంటే ఆల్మోస్ట్ నో చేంజ్ లో క్లోజ్ అయింది నిన్న.
అవును సార్.
సో ఈ రోజు అయితే మార్నింగ్ మార్కెట్ ఓపెన్ అయిన దగ్గర నుంచి ఇప్పటి వరకు పాజిటివ్ గానే ఉంది. సో ఇప్పుడు almost fifty one points Nifty plus లో ఉంది. సో అదే విధంగా బ్యాంక్ నిఫ్టీ అండ్ సెన్సెక్స్ కూడా ప్లస్ లోనే ఉన్నాయి ఈ రోజు.
ఓకే, అవును sir.
సో స్పెసిఫిక్ గా మనం చూసుకున్నట్టయితే ఈ రోజు బ్యాంక్ నిఫ్టీ నిఫ్టీ కంటే బాగా పెర్ఫామ్ చేస్తున్నది. Almost three point seven percent, two hundred and seventy one points మనకి బ్యాంక్ నిఫ్టీ అనేది పెరిగింది.
Yes,
So
okay,
next Nifty and bank Nifty hundred and six points పెరిగింది. ఫైనాన్షియల్ సర్వీసెస్ వచ్చేటప్పటికి ఫిఫ్టీ త్రీ పాయింట్స్ పెరిగాయి. మిడ్ cap వచ్చేటప్పటికి థర్టీన్ పాయింట్స్ పెరిగింది.
yeah,
మిడ్ క్యాప్ పెద్దగా పెర్ఫామ్ చేయట్లేదు. పబ్లిక్ sector banks ఈ రోజు చాలా బాగా పెర్ఫామ్ చేస్తున్నాయి.
okay okay
public sector bank index ఏదైతే ఉందో అది బాగా పెరిగింది. అలాగే ఆటో ఆటో ఇండెక్స్ కూడా చాలా పెరిగింది. ఈ రోజు టాప్ ఫైవ్ గెయినర్స్ కనుక చూసినట్టయితే మారుతి మారుతి వచ్చేటప్పటికి ఆల్మోస్ట్ ఫైవ్ పర్సెంట్ పెరిగింది. సో almost మనకి twelve thousand six hundred rupees లో ఈ stock అనేది ట్రేడ్ అవుతున్నది ఇప్పుడు.
okay,
అలాగే ఈ హీరో మోటార్ కార్ప్ వచ్చేప్పటికి almost one point six percent పెరిగి five thousand five hundred and ninety one rupees లో ట్రేడ్ అవుతున్నది ఈ stock.
అవును,
తర్వాత సిప్లా, టైటాన్ అండ్ ఐటీసీ ఇవి నెక్స్ట్ పెరిగిన వాటిల్లో ఉన్నాయి. అలాగే మనకి డ్రాగర్స్ కనుక చూసినట్టయితే ఈ రోజున సో మెయిన్ గా Reddy labs one point one percent తగ్గింది. Six thousand four hundred and fifty seven rupees లో ఇప్పుడు ట్రేడ్ అవుతున్నది.
okay, అవును
O N G C next so one point one two percent తగ్గింది. ఇది two hundred and fifty ninety five rupees లో ట్రేడ్ అవుతున్నది.
అవును sir.
UltraTech cement next, Apollo hospitals, తర్వాత రిలయన్స్ ఇండస్ట్రీస్, ఇవన్నీ ఈ రోజు కొంచెం తగ్గడం అన్నది అయ్యింది. సో ఈ రోజు టోటల్ మార్కెట్ లో చూసినట్టయితే మనకి నిఫ్టీ ఫిఫ్టీలో so almost twenty nine stocks twenty nine stocks పెరిగాయి, ట్వంటీ వన్ స్టాక్స్ అనేవి తగ్గాయి.
తగ్గాయి.
సో తగ్గాయి. సో స్పెసిఫిక్ గా మనం సెక్టర్స్ కనుక చూసినట్టయితే ఈ రోజున మనకి నిఫ్టీ, బ్యాంక్ నిఫ్టీ బాగా పెరగడం అన్నది అయింది. Public sector banks especially. Nifty auto చూసినట్టయితే one point zero six percent పెరిగింది ఇండెక్స్.
okay,
Nifty auto index one point zero six percent పెరిగింది.
yeah అవును.
అలాగే మనకి public sector P S U banks, Nifty P S U bank index కూడా మోర్ దెన్ వన్ పర్సెంట్ పెరిగింది.
అవును.
సో ఇవి టాప్ గెయినర్స్ మాట ఈ రోజు మార్కెట్ లో సెక్టర్ వైజ్. అదేవిధంగా టోటల్ ఓవరాల్ డెప్త్ కనుక చూసినట్టయితే మార్కెట్ లో మనకి two thousand five hundred and twenty three stocks trade అయ్యాయి ఇప్పటి వరకును.
యా అవును అవును
వాటిలో మనకి మనకి thirteen hundred and thirty seven stocks అనేవి పెరిగాయి, పాజిటివ్ గా ఉన్న ట్రేడ్ అవుతున్నాయి ఇప్పటి వరకును.
అవును.
And one thousand one hundred and fifteen stocks వచ్చేటప్పటికి నెగిటివ్ గా ట్రేడ్ అవుతున్నాయి. సో ఈ రోజు మళ్ళా ఫిఫ్టీ టూ వీక్ హై చూస్తే hundred and thirty seven hundred and thirty seven companies fifty two week హైలో ట్రేడ్ అవుతున్నాయి.
యా అవును సార్. okay ఓకే
అలాగే ఫిఫ్టీ టూ వీక్ లోలో చూసినట్టయితే థర్టీన్ కంపెనీస్ ట్రేడ్ అవుతున్నాయి.
అవును సార్.
ఇంకా అప్పర్ సర్క్యూట్ వైజ్ చూస్తే నైన్టీ ఫోర్ స్టాక్స్ మనకి ఈ రోజు అప్పర్ సర్క్యూట్ ని టచ్ అయ్యాయి. అండ్ లోవర్ సర్క్యూట్ చూసేటప్పటికి forty eight stocks lower circuit ని టచ్ అయ్యాయి.
Yes sir.
So ఈ ఫిఫ్టీ టూ వీక్ లోలో ఏవైతే ట్రేడ్ అవుతాయో ఆ కంపెనీస్ ఒకసారి మనం చూసినట్టయితే thirteen companies fifty two week లోలో ట్రేడ్ అవుతున్నాయి. అంటే మార్కెట్ ఎంత హైలో కూడా అవి లోలో ట్రేడ్ అవుతున్న ఒక్కసారి ఆ స్టాక్స్ ని చూద్దాం మనం.
అవును సార్. లో లో అవును. Okay sir.
So ఇవి ఆ స్టాక్స్ లిస్ట్. సో మెయిన్ గా అవన్నీ కూడా అంటే మనకి మైక్రో క్యాప్ స్టాక్స్, అలాగే సో పెన్నీ స్టాక్స్, ఇటువంటి స్టాక్స్ ఎక్కువ ట్రేడ్ అవుతున్నాయి.
ఓకే
అంటే ఏవి ఈక్విటీ గ్రూప్ కావు, అన్ని బిఈ ఎస్ఎం ఎస్టీ ఈ గ్రూప్స్ వి స్టాక్స్ ట్రేడ్ అవుతున్నాయి అన్నమాట.
okay.
So అన్ని పెన్నీ స్టాక్స్, ఇటువంటి స్టాక్స్ మనకి
అంటే అంటే సార్ ఇప్పుడు ఇప్పుడు ఇట్లా పెన్నీ స్టాక్స్ కాబట్టి బిగినర్స్ ఈ వీటి మీద ఇన్వెస్ట్ చేయాలని చూస్తారు. మంచిదే అంటారా ఇన్వెస్ట్ చేయడం?
చేయకూడదండి, చేయకూడదు. సో మనం ఎప్పుడైతే నార్మల్ గా ఆ అంటే చాలా మంది రీటైల్ ఇన్వెస్టర్స్ చేసే తప్పే ఇది. ఏ stock అయితే తక్కువలో దొరుకుతున్నదో అది కొంటారు.
అవును అవును నిజం.
సో ఎందుకు వాళ్ళు చూసేది ఇదే, ఫిఫ్టీ టూ వీక్ లో అంటే వన్ ఇయర్ ప్రైస్ చూసినట్టయితే అప్పుడు ప్రైస్ వచ్చేటప్పటికి ఒక హండ్రెడ్ రూపీస్ ఉంటే ఈ రోజున ఒక ఫిఫ్టీ రూపీస్ లో ఉంది ఈ stock.
అవును అవును
సో ఫిఫ్టీ రూపీస్ లో మనకి దొరుకుతున్నది కదా అని కొంటారు. సో ఎప్పుడైనా ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పుకుందాం మనం.
అవును.
ఇప్పుడు సపోజ్ బంజారా హిల్స్ లో ఒక గజం మూడు లక్షల రూపాయలు ఖరీదు ఉంది. సో ఎవరైనా వచ్చి బంజారా హిల్స్ లో నేను లక్ష రూపాయలకి గజం అమ్ముతున్నానంటే మొదట మనం అంటే వాళ్ళని డౌట్ పడతామా లేదా?
ఖచ్చితంగా.
ఎందుకు మూడు లక్షల రూపాయలు ఉన్న దగ్గర లక్ష రూపాయలకి ఎందుకు అమ్ముతున్నారు వాళ్ళు? సో దాంట్లో ఏదో ఒక ప్రాబ్లం ఉంటేనే కదా ఆ విధంగా మనం అంటే అమ్ముతున్నారు.
అవును.
సో అదే విధంగా స్టాక్లు కూడానండి. అంటే ఒక కంపెనీ ఎంత తక్కువలో ట్రేడ్ అవుతున్నదంటే ఫిఫ్టీ టూ వీక్ లోలో ఎందువల్ల ట్రేడ్ అవుతున్నది అనేది చాలా మనం అనాలిసిస్ చేయవలసి ఉంటుంది. ఒకవేళ మంచి కంపెనీ ఫండమెంటల్ గా అంతా బాగుండి ఇంక ఏదైనా రీజన్ వల్ల ఈ రేట్లో ఒకవేళ ఫిఫ్టీ టూ వీక్ లోలో కానీ ఎప్పుడైనా కరెక్షన్ వచ్చి తగ్గినప్పుడు అలాంటి టైంలో కొంటే అది వాల్యూ బయింగ్ అవుతుంది.
Okay.
కానీ నార్మల్ గా మనకి ఏదో తక్కువకి దొరుకుతున్నది కదా అని కొన్నట్టయితే మనం ఆ తర్వాత అక్కడి నుంచి బయటపడడానికి కూడా చాలా కష్టం అవుతుంది. ఎందుకంటే ఈ రేట్లలో చాలా మంది కొంటారు.
Okay.
కొన్న తర్వాత ఏం అవుతుందంటే ప్రతిరోజు లోవర్ సర్క్యూట్ కొడుతూ ఉంటాయి.
Yeah! Yeah!
మనం మళ్ళీ అమ్మదామన్నా కూడా అమ్మేందుకు అవకాశం దొరకదు. సో అందుకని ఆ పని చేయడం ఎప్పుడు మంచిది కాదు. టెక్నికల్ గా అది చేయకూడదు.
ఓకే.
అది ఇంకా
సార్ ఇప్పుడు మామూలుగా అంటే ఈ రోజు మీరు ఏ స్టాక్స్ లో అయినా కానీ ఇన్వెస్ట్ చేస్తున్నారా ఈరోజు మీరు?
ఈ రోజు అయితే నేను మారుతి కొంటున్నానండి.
మారుతి.
మారుతి ఇప్పుడు twelve yes twelve thousand six hundred rupees లో ట్రేడ్ అవుతున్నది.
Okay.
ఇది twelve thousand six hundred and two rupees లో ట్రేడ్ అవుతున్నది.
Okay. Okay.
So నేను ఈ ప్రైస్ లో మారుతి కొంటున్నాను ఇప్పుడు. సో అది
Why అంటే ఎందుకు ఎందుకు అని అడుగుతున్నానంటే సార్, ఈ క్వశ్చన్ ఇప్పుడు నేను అడిగిపోయే క్వశ్చన్ చాలా మంది ఇప్పుడు మీరు చూపించిన దాంట్లో ఫస్ట్ ఫస్ట్ హైయర్ లో మారుతీయే ఉన్నది అందుకని కొంటున్నాడేమో అనే ఒక సార్ కొంటున్నారేమో అనే ఒక అపోహ ఉంటది కదా, అందుకని కొంటున్నారా, ఇంకేదైనా రీజన్ ఉందా మారుతి కొనడానికి మీరు?
ఫస్ట్ థింగ్ ఏంటంటే బ్రాడ్ బేస్ లో చూసినట్టయితే మొత్తం ఆటో సెక్టార్ అంతా పెర్ఫామ్ చేస్తున్నది.
అవును.
ఆటో సెక్టార్ అంతా కూడా మనం ఇందాక చూసాం, ఆటో ఇండెక్స్ ఈ రోజు టాప్ గెయినర్.
అవును.
Okay, so auto sector perform చేస్తున్నది. రెండోది వచ్చేటప్పటికి ఈ stock ఎస్పెషల్లీ మారుతి కనుక చూసినట్టయితే మనం టెక్నికల్ గా ఇది కొంచెం బ్రేక్అవుట్ కి వచ్చింది.
మారుతి. యా. Yeah.
So last few months మనం చూస్తే ఆల్మోస్ట్ ఒక ఫోర్ మంత్స్ నుంచి కన్సాలిడేషన్ పీరియడ్ లో ఉంది ఈ stock. So almost twelve thousand నుంచి ఆ మీకు చూసినట్టయితే థర్టీన్ థౌజండ్ వన్ హండ్రెడ్ ఈ రేంజ్ బౌండ్ లోనే లాస్ట్ ఫోర్ మంత్స్ మనకి ప్రైస్ మూవ్మెంట్ అనేది ఉంది.
అవును.
So అటువంటిది ఈ రోజున ఒక్కసారి అది బ్రేక్అవుట్ వచ్చింది.
Okay.
ఇంకా లా Specific గా చూడాలంటే మీకు last twenty days last twenty days నుంచి ఈ stock వచ్చేటప్పటికి twelve thousand two hundred twelve thousand ఈ రేంజ్ లోనే చాలా రేంజ్ బౌండ్ లో ట్రేడ్ అయ్యింది.
Okay. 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 అవును. అవును.
సో ఒక్కసారి ఇది బ్రేక్అవుట్ అయ్యి మనకి పైకి రావడంతో సో ఇక్కడ మనం అది ట్రేడ్ అనేది తీసుకుంటున్నాం మారుతి అనేది.
Okay. Okay.
అలాగే రెండోది అవంతి అవంతి ఫీడ్ అని ఇది ఇంకొక Company.
Okay.
So అది అది ఇప్పుడు six hundred and twenty two rupees లో ట్రేడ్ అవుతున్నది.
Okay.
సో దాన్ని ఒకటి షార్ట్ టర్మ్, ఈ రెండు షార్ట్ టర్మ్ కోసం నేను పర్చేస్ చేస్తున్నాను.
Okay. లైక్ ఇప్పుడు ఒక చిన్న డౌట్ సార్, ఇప్పుడు మారుతి మారుతి చూపించారు కదా, ఒక్కసారి చూపించగలుగుతారా గ్రాఫ్ని? నా మా మాకున్న డౌట్ ఏంటంటే, చాలా మందికి ఉన్న డౌట్, ఇప్పుడు సపోజ్ మీరు గ్రాఫ్ని బట్టి కూడా ఊరికే చెప్పారు కదా ఇప్పుడు, సో ఇప్పుడు ఇక్కడ చాలా మంది ఆలోచించేది ఏంటంటే sir one day, five days, one month, three months కింద కనిపిస్తున్నాయి కదా మీకు, అలా అలా అట్లా వేటిలో చూడాలి?
ఆ, అవును అవునండి.
వన్ డేలోనే చూడాలా, లేకపోతే వన్ మంత్లో చూడాలా, లేకపోతే మీరు చెప్పినట్టు లైక్?
అది ప్రతి ట్రేడ్ కి అంటే అది మారిపోతూ ఉంటుందండి. వాళ్ళ యొక్క ట్రేడింగ్ ప్యాటర్న్ మాట.
ఓకే
అంటే ఎన్ని రోజుల కోసం ఇప్పుడు షార్ట్ టర్మ్ బయింగ్ చేస్తున్నామా, లేకపోతే ఆ లాంగ్ టర్మ్ కోసం కొంటున్నామా, లేదు ఇంట్రాడే కోసం కొంటున్నామా, ఇటువంటి టైం ఫ్రేమ్ బట్టి మారిపోతూ ఉంటుంది.
ఓకే అవును
సపోజ్ నేను షార్ట్ టర్మ్ కోసం బై చేస్తున్నాను.
okay
షార్ట్ term కోసం బై చేస్తున్నప్పుడు నేను ఇది టూ అవర్స్ క్యాండిల్స్ ని నేను ఫాలో అవుతున్నాను.
yeah two hours candles okay అవును
ఇక్కడ చూసినట్టయితే పైన టూ టూ అవర్స్ పైన మీకు టూ అవర్స్ అన్నది ఉంది.
అవును అవును
సో ఈ టూ అవర్స్ నేను ఫాలో అవుతున్నాను. ఇది టూ అవర్స్ యొక్క చార్ట్ ఇది.
ఓకే
ఓకే, సో అదే మనం ఇ- ఇది ఇందాక చూసాం కదా, ఇది డైలీ టైం, ఇది వన్ డే టైం ఫ్రేమ్ తీసుకుంటే ఇది మాట.
ఇది one day. Okay okay okay
so మనం తీసుకునే టైం ఫ్రేమ్ బట్టి ఆ మనం ఇది ఎన్ని రోజులు హోల్డ్ చేయొచ్చు, ఈ ట్రెండ్ ఎన్ని రోజులు కంటిన్యూ అవుతుంది అన్నది మనం తెలుసుకోవచ్చు అన్నమాట.
okay okay okay
దాన్ని బట్టి మనం ఆ, ఎంత టైం ఫ్రేమ్ అనేది మనం సెలెక్ట్ చేసుకోవచ్చు.
సార్, ఈరోజు మార్కెట్ ఉన్న దాన్ని బట్టి మీరు ఇచ్చే సజెషన్ ఏంటి సార్, బిగినర్స్కి కానీ లేకపోతే ఇప్పుడు ఇన్వెస్ట్ చేసే వాళ్ళకి కానీ, ఈరోజు ఇన్వెస్ట్ చేయాలి అనుకున్న వాళ్ళకి?
సజెషన్ అంటే ఏం లేదండి. ముందు ఆ, నేను ప్రతిసారి చెప్పినట్టే ఆ, మీరు దాని మీద అవగాహన పెంచుకోవాలి. మార్కెట్ మీద అవగాహన పెంచుకోవాలంటే ఒకే ఒకే ఒక మార్గం ఏంటంటే ట్రైనింగ్సే. సో stock మార్కెట్ ట్రైనింగ్ తీసుకోవడం, ఆ ట్రైనింగ్ తీసుకున్న తర్వాత కొంతకాలం పాటు మనం అది ఏదైతే నేర్చుకున్నామో అది బ్యాక్ టెస్టింగ్ చేసుకోవాలి.
Okay
back testing చేసుకుని మనం నేర్చుకున్నది బ్యాక్ టెస్టింగ్ చేసిన తర్వాత మనం అనుకున్న ఫార్ములాస్ ఏవైతే అనుకుంటున్నామో దాంట్లో వచ్చే సక్సెస్ రేషియో ఎంతో చూసుకుని ఆ తర్వాత ట్రేడ్ ఇనిషియేట్ చేయడం అనేది ఎప్పుడు మంచిది.
okay okay ఓకే ఓకే సార్, ఈరోజు ఇంకా రేపు ఓకే ఈరోజు ఇంకెలా ఉండబోతుందో చూద్దాం సార్.
ఇదే నేను
ఇంకా రేపు కూడా మార్కెట్ ఎలా ఓపెన్ అవుతుందో ఏంటో అనేది కూడా రేపు డిస్కస్ చేద్దాం. Thank you sir, thank you so much.
Welcome అండి. Thank you.
Thank you so much.